Channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే అర్థమైపోయినారు కదా తమ్నేల్ చూస్తే. ఈరోజు అయితే నేనైతే కాకరకాయ కూర అయితే చేయబో చేస్తున్నా. మా ఫ్రెండ్ అయితే తెచ్చింది కంప కాకరకాయలు. ఇవైతే ఊర్లలో దొరుకుతాయి, మనకి ఇక్కడ దొరకాలంటే దొరకవు. ఇవైతే అస్సలు చేదు ఉండవు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇవైతే నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఉదయకి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అయితే ఎక్కువ ఇవే తిన్నా. ఇవైతే నాకైతే చాలా ఇష్టం. అందుకోసం అయితే ఒక నాలుగు ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టుకున్నా. అట్లనే కాకరకాయలు అయితే గిన్నె తెచ్చింది. ఇంకా అవి కోసుకుంటే ఒక గిన్నె అయినాయి అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉన్నాయో చెప్పండి. పోపు దినుసులు అయితే కొద్దిగా జరన్ని ఎక్కువ వేసుకుంటా. కాకరకాయ ఫ్రైలు అబ్బా తింటుంటే మజానే వేరప్ప. మీకు ఎట్లుంటుందో ఏమో కానీ నాకైతే మస్తు నచ్చితే. ఇటు ఇటు కరివేపాకు కూడా అయితే వేసుకుంటున్నా.
ఎవడు ఫోన్ చేస్తున్నాడు?
ఉల్లిగడ్డలు అయితే మంచిగా అయితే కొంచెం సేపు అయితే నానబెట్టిన తర్వాతకైతే కడిగి మళ్ళీ డబ్బాలో వేసుకొని తాలింపు అయితే వేసుకుంటున్నా. కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేస్తే బాగుంటుంది అనమాట.
డాడీ
ఉల్లిగడ్డలు అయితే మంచిగా కడుక్కొని, నేనైతే ఏ వీడియోలో అయినా చూడండి, నేను ఉల్లిగడ్డలు అయితే కొంచెంసేపు నానబెట్టి కొంచెంసేపు నీళ్ళలో ఉంచుతా, లేకపోతే ఆ మంట తట్టుకోలేను. తినటానికి బాగుంటాయి కానీ నేను కూడా వస్తా జర కొంచెం
తీసి జిప్పు పెట్టకుండా పైన.
యామిని సైలెంట్గా ఉండు. ఇక్కడైతే చూడండి అల్లం పేస్ట్ కూడా అయితే వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలతో పాటు అది కూడా అయితే మంచిగా వేగిద్ది అనమాట. గిన్నెలు అయితే కడిగేసుకున్నా ఈరోజు. గిన్నెలు కడిగినా ఇంకా బట్టలు అయితే మిషన్లో అయితే వేయాలా. ఇంకా నా సంసారం అయితే చూడండి, ఈ పోరగాళ్ళు వచ్చిర్రంటే ఇదే కోల. ఈరోజు అయితే హైదరాబాద్లో అయితే వర్షం అయితే వస్తుంది. బాగా చల్లగా ఉందిరా నాయన వాతావరణం. ఇటు చూపి చల్లగా అవుతుంది వాతావరణం. మంచి కాకరకాయలు అయితే ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే కాకరకాయలు అయితే వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మా నాకు సంచి చూడండి, ఇల్లు అయితే మొత్తం రైస్ కుక్కరు కొత్త సామాన్ అన్నీ అయితే ఇల్లు ఎక్కిచ్చేసినబ్బా. లేకపోతే ఈ నూనె ఆవిరంతా ఆడ ఈ గిన్నెలన్నీ మొత్తం ఆగం ఆగం అవుతున్నాయి. వేలు వేలు పెట్టి వందల వందలు పెట్టి కొనుక్కొని మొత్తం ఆగం చేసేది ఎందుకనేసి. చలికైతే ఇంట్లో నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. వానాకాలం ముసురు పెట్టినట్టు పట్టింది. ఏం చేద్దాం చెప్పండి.
మీకు ఇంకొక డైలాగ్ చెప్ మీకైతే ఇంకొక నేను డైలాగ్ అయితే చెప్పబోతున్నా. ఏదైనా పైస ఉంటేనే పరపతి, పైస ఉంటేనే మనకి విలువ ఇస్తారు, పైసలు లేకపోతే విలువ ఇయ్యరు. అందుకే వచ్చిన రూపాయిని ఎంత జాగ్రత్తగా చేసుకుంటే నీ లైఫ్ అంత బాగుంటుంది అనమాట. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఇది అందరు తెలుసుకునేది. డబ్బులు ఉన్నప్పుడు కళ్ళు కానరావు, డబ్బులు పోయినా కళ్ళు తెలిసిపోతాయి అనమాట. చాలా మందిది ఆ ఇబ్బంది చూసిన, నాలో నేను కూడా చూసిన. అందుకోసం అయితే రూపాయి అయినా సేవ్ చేసుకోవాలా, చదువుకునే టైనా చదువును కూడా ఇంట్రెస్ట్గా చదవాలా. లే లేదా డబ్బులు పోయినాక కళ్ళు ఎట్లా ఓపెన్ అవుతాయో చదువు అయిపోయినాక కళ్ళు కూడా అట్నే ఓపెన్ అవుతాయి. అయ్యో గప్పుడు చదువుకొని అయితేనే ఆ చదువుకుంటే బాగుంటుంటే వాళ్ళకి వీళ్ళ జాబ్ చేస్తుంటే అనిపిస్తుంది. అయ్యో ఈ రూపాయి ఎందుకు ఆగం చేసినా అదే ఉంచుకుంటే రూపాయికి రూపాయి ఎక్కువ అయితే అనిపిస్తుంది. అప్పుడు ఏమనిపిస్తుంది, ఆ టయాన ఎవడు చదువుతాడు నీ అమ్మ పెళ్ళి అయితే తర్వాత ఒకళ్ళ ఇంటికి పోయాలో అని అనిపిస్తుంది కదా. ఇప్పుడు అనిపిస్తుంది లైఫ్ పెళ్ళి అయి పిల్లగాళ్ళు అయిపోయినాక అయ్యో చదువుకుంటే ఏదో ఒకటి జాబ్ వచ్చేది చేసేది అని. ఇక ఫ్రై చేయొద్దు, మరీ ఫ్రై చేస్తే వీటితో పాటు అవి కూడా మరీ కర్రీగా అయిపోతాయి అనమాట. అందుకోసం అయితే కొంచెం వేగినాకనే ఇట్లా వేసుకోవాలా. ఏయ్ ఇంకో కూరగాయలతో ఇట్లా పడాల గోస ఇంట్లో కూర్చుంటే అదే ఇష్టం. మమత ఊరైతే వెళ్ళింది, పాపకైతే బర్త్డే ఉందని చెప్పింది కదా, ఆ రోజైతే ఊరైతే వెళ్ళింది. వెళ్ళి వచ్చేటప్పుడు కాకరకాయలు అయితే తెచ్చింది, కొన్ని ఉంచుకొని కొన్ని అయితే నాకు ఇచ్చింది. మీలో ఇలాంటి ఫ్రెండ్స్ ఎంతమందికి ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి. నాకైతే బెస్ట్లో బెస్ట్, నా బెస్ట్ ఫ్రెండ్ అంటేనే మమత. ఓకేనారా? Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే చూసేయండి, ఊరు నుంచి అయితే తమ్ముడు అయితే వచ్చిండు హాస్టల్లో పోనీకే. ఇంకో ఏం తెచ్చిండో చూడండి, మత్త పంపించింది అనమాట. పెళ్ళై పది సంవత్సరాలు, అప్పుడు కారం ఇప్పుడు పళ్ళ పుల్లు.
చూడు, మా అత్త చెబుతుంది, నా పేరు కానీ యాడ్ అయింది నాయన. మా చెల్లి మా మా తమ్ముడు హాస్టల్లో పోతుండు, మా ఇంటికి వచ్చి పొలపల్లి ఇచ్చిపోతున్నా అని చెప్తుంది.
అట్లనే ఇంకో అట్లనే వచ్చేటప్పుడు తమ్ముడికి అయితే చెప్పినాం, మొన్న పోయేటప్పుడు గోరింటాకు తేరాని గోరింటాకు అయితే తెచ్చిండు.
మా ఇంటికి వచ్చి పొలపల్లి ఇచ్చిపోతుండు మా తమ్ముడు అయితే గోరింటాకు అయితే తీసుకొచ్చిండు, రేపు హాస్టల్కి వెళ్ళిపోతాడు మా తమ్ముడు అని చెప్తుంది అలా యూట్యూబ్లో.
గోరింటాకు గోరింటాకు ఊరు నుంచి పళ్ళ పొర్లు ఇవైతే ఇక్కడైతే దొరకవు, ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకొచ్చిండు.
ఇప్పుడు వస్తుంది, పోస్ట్ అయ్యిద్ది, ఒక గంటలో పోస్ట్ అయ్యిద్ది యూట్యూబ్లో. అదిగో చూడు,
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇవైతే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్ ఊరు నుంచి. ఈ మోసుకొచ్చిండు.
అట్లుంటుంది మా అత్తతో.
ఇవి ఎంత పెద్ద బ్యాగ్లో తెచ్చిండో మీకు చూపిస్తా. ఈ బ్యాగ్లో తెచ్చిండు. ఈ సైజ్ ఎంత, ఈ బ్యాగ్ ఎంత? బాయ్, కట్ చేయి.
మొత్తానికైతే ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై అయితే అయిపోతుంది చూడండి. కలర్ అయితే సూపర్గా ఉంది కదా. కంప కాకరకాయ అంటేనే ఆ టేస్టే వేరప్ప. ఇది ఊర్లో ఉన్నప్పుడు అయితే బాగా తినేది, ఇంక ఇప్పుడైతే అంతగా అయితే మనకైతే ఇక్కడ దొరకవు కూడా. అట్లనే ఎల్లిపాయ దంచి అయితే వేసుకోవాలి, సూపర్గా అయితే ఉంటుంది. తమ్నేల్ చూస్తే అర్థమైపోయినా అలా. ఈరోజైతే మాది జరంత అయితే చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టిన అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టుకున్న, అలా నూనె మంచిగా అయితే వేడైనాకైతే ఇది ఏమంటారు చిక్కుడుకాయలు అయితే వేసుకున్నా, మొత్తం ఒకసారి వేసుకున్నా. ఫస్ట్ అయితే కొన్ని వేసిన అనమాట, ఇంకో రౌండ్ వేయొచ్చు అని. ఇంకా తర్వాతకైతే ఇంక మొత్తం వేసిన కొన్ని ఉన్నాయి అనేసి మొత్తం అయితే ఫ్రై అయితే చేసుకున్నా. అంతలోనే ఇంకా మెంతులు ఆవాలు అవి అయితే మిక్సీ అయితే మిక్సీ చిన్న మిక్సీ గిన్నె అయితే ఖరాబ్ అయింది నాది, అందుకోసం అయితే అంతే కాడికి అయితే పంపించిన. మంచిగా అయితే ఆవాలు మెంతులు వేయించుకొని పొడి బట్టి అనేసి అయితే పంపించిన మిక్సీ పట్టి జరని. అట్లనే ఇంకా ఈ మిక్సీ పట్టి తీసుకొచ్చిండు ఉదయ్. ఇవి అయితే మొత్తం అయితే వేయించుకున్నా. కొద్దిగా చల్లారినాకైతే దీంట్లో మెంతుపిండి ఇంకా అట్లనే కారం ఉప్పు ఇంక ఎల్లిపాయలు అన్నీ కలుపుకుంటే ఈజీగా సింపుల్గా చిక్కుడుకాయ పచ్చడి అయితే సూపర్గా అయితే ఉంటుంది. మరిన్ని చిక్కుడుకాయలు అయితే ఇంకా బాగుంటుంది, ఇంకా మాగుతూ ఉంటే సూపర్గా అయితే ఉంటుంది. నేనైతే కొంచెమే చేసిన అనమాట. ఇవి గనుపు చిక్కుళ్ళు అంటారు కదా, ఇంక ఇట్లయితే ఓపెన్ అయితే అవుతుంటే వేయించుతుంటే ఒక్క పురుగు అయితే ఉండదు. కొంతమంది అమ్మో చిక్కుడుకాయల పురుగు ఉంటుంది అనుకుంటారు, పురుగు టెన్షన్ అయితే ఏమి ఉండదు. ఇంకా సరిపడ కారం సరిపడ ఉప్పు అట్లనే మెంతు పౌడరు అట్లనే ఆవాల పౌడరు ఇవన్నీ వేసుకుంటే మొత్తం కలిపినాక పెట్టినాక ఒక రోజు తర్వాత రెండు రోజుల తర్వాత తింటే అయితే బాగుంటుంది. కానీ మేము ఇవాళనే తిని అయితే చూపిస్తున్నా మీకు, సూపర్గా అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా అయితే ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి అయితే పచ్చడి అయితే అయిపోయింది, చూసేయండి. మెంతి పౌడర్ చూపిపోతే ఇంకా నువ్వేమి వేసినావు అనుకుంటారు కదా, అందుకే మళ్ళీ మీరు చూడంగా కూడా జరంత ఉప్పు జరంత మెంతి పిండి కారం ఎల్లిపాయలు ఎల్లిపాయలు అయితే చాలా అబ్బా ఎల్లిపాయలు అయితే ఓ అందనంత దూరంలో పోయినాయి రేటు. ఇంకా చాలా అయితే కొనుక్కరాలే, పోయిన వారం కొన్ని కొనుక్కొచ్చిన ఇంకా అవే నాలుగు వేసిన అనమాట. ఎల్లిపాయలు ఇట్లా ఒక సగం సగం చిలకలు తీసేయాలి, మొత్తం చిలకలు తీయకుండా సూపర్గా అయితే ఉంటుంది టేస్ట్. అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టినా సూపర్గా అవుతుంది. మా వాళ్ళు అయితే సగం పచ్చడి అప్పుడే మింగారు, నేను కూడా తింటున్నా. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా పెట్టి కామెంట్ పెట్టండి కొంచెం.